రైతులకు ఎవరైనా నకిలీ విత్తనాలు అమ్మితే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని మద్దూరు ఎస్ఐ షేక్ యూనుస్ అహ్మద్ అలీ, మండల వ్యవసాయ అధికారి రామకృష్ణ హెచ్చరించారు. సిద్దిపేట జిల్లా మద్దూరు,ధూళిమిట్ట మండలాల్లోని పలు గ్రామాల్లో ఉన్న ఫర్టిలైజర్ షాపులలో ఏఈఓలు రాకేష్, కల్పనతో కలిసి వారు తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా పలు రికార్డులను, విత్తనాలను క్షుణ్ణంగా పరిశీలించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. ఫర్టిలైజర్ షాపుల్లో ఉన్న స్టాకును ఎప్పటికప్పుడు రిజిస్టర్లో తప్పనిసరిగా నమోదు చేయాలని ఈ సందర్భంగా సూచించారు. రైతులకు విత్తనాలు అధిక ధరలకు విక్రయించకూడదని పేర్కొన్నారు. రైతులు విత్తనాలు తీసుకున్న తర్వాత రసీదును తప్పకుండా ఇవ్వాలని సూచించారు.
ఈరోజు జిల్లా వ్యవసాయాధికారి మరియు జిల్లా కమిషనర్ ఆఫ్ పోలీస్ నుంచి సమాచారం మేరకు మండలంలో ఎస్ఐ గారు, నేను, మా ఏఈఓలు కలిపి పలు దుకాణంలో తనిఖీలు చేయడం జరిగింది. తప్పకుండా రైతులు ఎవరి దగ్గర కూడా మీరు లూజ్ విత్తనాలు కానీ విడిగా విత్తనాలు కానీ కొనరాదు. లైసెన్స్ గల డీలర్ దగ్గరే మీరు విత్తనాలు కొనుగోలు చేయాలి. ఇంకా ఊర్లో ఎవరైనా అన్నోన్ పర్సన్, తెలియని పర్సన్ వ్యక్తులు ఎవరైనా విత్తనాలు అమ్మేస్తే మాకు తప్పకుండా ఎస్ఐ గారు కానీ మా మండల వ్యవసాయాధికారి ఏఈఓలకు కానీ ఇన్ఫార్మ్ చేసినట్లయితే తప్పకుండా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటాము. అలాగే విత్తన డీలర్లు కూడా తప్పకుండా మీరు బిల్లు రైతులకు ఇవ్వాలి. అలాగే ప్రతిరోజు స్టాక్ బోర్డు మీరు ఎన్రోల్ చేయాలి. ఏమైనా సమస్య ఉంటే మాకు తెలియజేయాలి.
ఈరోజు గౌరవ సిపి డాక్టర్ వి అనురాధ మేడం గారి ఆదేశాల మేరకు మండల వ్యవసాయ అధికారి అలాగే ఏఈఓలతో పాటు మండలంలో ఉన్న ఫర్టిలైజర్ షాపులను తనిఖీ చేయడం జరిగింది. వారి వద్ద లైసెన్స్, అలాగే స్టాక్ రిజిస్టరు, వారి దగ్గర ఏమైనా స్పూరియస్ సీడ్స్ ఉన్నాయని వెరిఫై చేయడం జరిగింది. ఎలాంటివి ఏమీ లభించలేదు. అలాగే రైతులందరికీ విజ్ఞప్తి, మీరు ఏదైనా విత్తనాలు తీసుకున్నట్లయితే ఖచ్చితంగా ఎవరైతే షాప్ ఉన్నాయో, లైసెన్స్ షాప్ హోల్డర్స్ ఉన్నారో వారి వద్దనే కొనుగోలు చేయాలి. తక్కువ ధరకు అమ్ముతామని ఎవరైనా మోసపూరిత మాటలు చెప్పి మీ దగ్గరికి పత్తి విత్తనాలు అమ్మడానికి వచ్చినట్లయితే ఇమీడియట్గా 100కు డయల్ చేయండి, మాకు సమాచారం ఇవ్వండి. ఇమీడియట్గా అలా ఇల్లీగల్గా ఎవరైతే సేల్ చేస్తారో వాళ్ళ మీద కేసులు నమోదు చేయడం జరుగుతుంది.